జగన్ టీవీకు స్వాగతం తెలంగాణలో దసరా పండుగకు ఇంటికొచ్చిన కొత్త అల్లుడికి నూట ఒకటి రకాల వంటకాలతో భోజనం ఒక్క వంటకం తగ్గడంతో తులం బంగారం దక్కించుకున్న అల్లుడు వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణంలో తన కూతురు సింధుకు నిఖిత్ అనే అబ్బాయికి ఇచ్చి రెండు నెలల క్రితం పెళ్లి చేసిన గుంత సురేష్ సహన దంపతులు తర్వాత వచ్చిన మొదటి పండుగ కావడంతో అల్లుడికి నూట ఒకటి రకాల వంటకాలతో విందు ఏర్పాటు చేసిన అత్తమామలు నూట ఒకటి రకాల వంటకాలలో ఒక వంటకం తగ్గింది అని నిరూపిస్తే ఏమిస్తారని అత్తమామలను సరదాగా అడిగిన నిఖిత్ ఒకటి వంటకం తగ్గితే ఒకటి తులం బంగారం ఇస్తామానడంతో లెక్కేసి చూపించి తులం బంగారం దక్కించుకున్న అల్లుడు అరవై రకాల స్వీట్లు నల్ ముప్పై రకాల పిండి వంటలు పది రకాల రైస్ ఐటమ్స్ చేయడం జరిగింది దీనికి చిత్రన్నం పెరగన్నం ఫ్రైడ్ రైస్ జీరా రైస్ ఇలాంటివి చేసి వింది ఏర్పాటు చేయడం అయింది మీ మొదటిసారి అల్లుడు ఇంటికి వస్తున్నాడు కాబట్టి మేము జీవితకాలం ఇది గుర్తుంచుకోవాలి గుర్తుండాలి తనకు కానీ మాకు కానీ బాగా గుర్తుండాలని ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది కలిగింది మా అల్లుడు కూడా చాలా ఆనందపడ్డాడు నా పేరు నిఖిత్ మాది వరంగల్ నేను దసరా పండగ సందర్భంగా మా అత్తగారిలో అయిన కొత్తకోటకు వచ్చినాను అయితే ఈ దసరా పండగ విశేషంగా మాకు నాకు నూట ఒక్క రకాల వంటలతో భోజనం వడ్డించారు నేను చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను